గాలిపెల్లి చోళేశ్వర్ చారి అనే ఆర్ట్ టీచర్ తన ఆర్ట్స్తో అందరినీ ఆకర్షిస్తున్నాడు, అబ్బురపరుస్తున్నాడని చెప్పాలి. Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలలో ఆర్ట్ టీచర్గా పనిచేస్తున్న చోళేశ్వర్ చారి తన ఆర్ట్స్, మైక్రో ఆర్ట్స్తో అనేకమైన కళారూపాలను రూపొందించి అందరి మన్ననలను, ప్రశంసలు పొందుతున్నాడు. గత ప్రభుత్వాలు కూడా తనకు అవార్డులు సైతం వచ్చాయని ఆయన చెబుతున్నాడు. local eighteen ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తుంది.
chalk piece ఆర్ట్లో ఎక్కువగా నేను గుర్తింపు పొందాను. నేను రెండు వేల పదిహేడులో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇచ్చేటువంటి బెస్ట్ ఆర్టిస్ట్ అవార్డుని నేను కళాకారుల తరపున నేను తీ అందజేసుకోవడం జరిగింది. జిల్లా స్థాయిలో నేను ఇదివరకే టూ థౌజండ్ ట్వెల్వ్లో నేను chalkpiece మీద పద్దెనిమిది చిత్రాలు చిత్రించి ట్వెల్వ్ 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 అంటే జనవరి పన్నెండు పన్నెండో తారీఖు పన్నెండు గంటలకు పన్నెండు నిమిషాలలో విష్ణు దశావతారాలు ఒకటే chalkpiece మీద ఆర్ట్ వేసి నా మొదటి ఇండియా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ని నేను సొంతం చేసుకున్నాను. తర్వాత కాలంలో ఒక ఆరు world record, Telugu book of world record, Bharat book of world records, మీ ఇతర బుక్ ఆఫ్ రికార్డ్స్ని ఎంటిక మందంలో బంగారపు రాఖీని చేసి నేను అవార్డు తీసుకోవడం జరిగింది. ఇలాంటివి మైక్రో ఆర్ట్స్ నేను ఇంతవరకు ఒక రెండు వేల వరకు చిల్లర చెక్కాను. వాటిని ప్రముఖులకు అందజేశాను. ప్రస్తుతం నా దగ్గర నా నిలకడగా ఉన్నటువంటి శిల్పాల సంఖ్య పన్నెండు వందల వరకు ఉన్నాయి. దాంట్లో chalk piece, పెన్సిలు, బియ్యపు గింజలు, ఆవు గింజలు, వాటి మీద వినూత్నమైనటువంటి కర్ర, ఇలాంటి వినూత్నమైనటువంటి శిల్పాలను నేను చెక్కడం జరిగింది. వీటితో పాటు వివిధ సందర్భాల్లో పాల మీద తల్లి బొమ్మ వేయడం, నీళ్ళ మీద తల్లి బొమ్మ వేయడం, లేకుంటే సీతారాముల చిత్రాలు వేసి వివిధ పాత్రికేయుల మిత్రుల సహకారంతో నేను చాలా గుర్తింపు పొందాను. ఎప్పటికప్పుడు వైవిధ్యమైనటువంటి ఆర్ట్ వేయడం అనేది నాకు చాలా ఆసక్తికరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రపంచంలో కళకు ఏది కాదు అనర్హమన్న ఒక నానుని నేను నిజం చేయాలని, ఏ దేని మీదైనా ఒక కళ సృజనాత్మకత కళ ఉన్నటువంటి వ్యక్తి దేని మీదైనా చిత్రాన్ని గీయగలడు. వాళ్ళ వారి యొక్క ఆలోచనను ఆ చిత్రాల మీద వ్యక్తపరిచి ప్రపంచానికి, ప్రజలకి చూపించగలడు. కొన్ని సందర్భాల్లో అవేర్నెస్ తీసుకురావడానికి కూడా, సోషల్ అవేర్నెస్ కూడా నా కళను ఉపయోగించాలని నేను ప్రయత్నిస్తున్నాను. ఈ సందర్భంగా local eighteen ఛానల్ వారు నన్ను గుర్తించి ప్రత్యేకమైన నా మీద కథనం తీసుకొచ్చినందుకు వారికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.